దీపావళికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పచ్చి కొబ్బరితో చేసిన నేతి రవ్వ లడ్డు అండి. ఈజీ ప్రాసెస్, 15 డేస్ అయినా చెక్కు చెదర నాలుక మీద వేసుకుంటే కరిగిపోతుంది. కరెక్ట్ క్వాంటిటీస్ చెప్తాను, పాస్లో పెట్టి చూసుకోండి. ఇక్కడ కిలో పంచదార, కిలో నూక, పావు కిలో నెయ్యి. సో 150 గ్రాములు నెయ్యి వేసి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు దోరగా పక్కన తీసుకోండి. అదే నెయ్యిలో నూక వేసి చిన్న మంట మీద కిలో నూక దోరగా ఏపాలి. ఆ నూక కూడా దోరగా వేపిన తర్వాత పచ్చి కొబ్బరి కొట్టేసిన తర్వాత పొయ్యి మీద కాల్చి చిన్న చిన్న ముక్కలు కోసి పొడి కడాయిలు వేపి, ఇందాక చూసారు కదా, పొడి కడాయిలు పక్కన పెట్టుకోండి. పంచదార మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగే ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి ఇదే నూకలేసి చిన్న మంట మీద తడంతా పోయే వరకు వేపుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వేరో కడా తీసుకుని అందులో గ్లాస్ వాటర్ వేసుకుని ఇలాచీ పొడి వేసుకుని అలాగే పంచదార మిక్సీ పట్టిన పౌడర్ కూడా వేసుకుని ఎక్కువసేపు కాకుండా జస్ట్ అలా కరిగి సరిపోతుంది. అది తీసుకొని దీని మీద వేసేసి రవ్వ లడ్డు నొక్కితే సూపర్. నచ్చితే లైక్ ఇవ్వండి, ఫాలో అయితే ఫాలో అవ్వండి.